Praise Lord. దేవుని వాక్యం నుండి సామెతల గ్రంథము 20వ అధ్యాయము 7వ వచనం చదువుకుందాం. యథార్థవర్తనుడగు నీతిమంతుని పిల్లలు వాని తదనంతరము ధన్యులగుదురు. దేవుని వాక్యము ద్వారా కుటుంబ వ్యవస్థ ఏర్పడింది. దేవుడు కుటుంబాన్ని ప్రేమిస్తున్నాడు. కుటుంబం వర్ధిల్లాలని దేవుడు ఎప్పుడూ ఆశీర్వాదము మనకు కనపడతాయి. కుటుంబం గురించి మనము జాగ్రత్త పడాలి. మన దగ్గర నుంచి ఆశీర్వాదములు మన పిల్లల పిల్లల తరంకి వెళ్తాయి. కాబట్టి కుటుంబ వ్యవస్థని మరి తల్లిదండ్రులుగా జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాడు. నీతి యథార్థవర్తునుగా ఉండమని చెప్తున్నాడు. యథార్థవర్తుడు బైబిల్ గ్రంథంలో చూసినప్పుడు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు, దేవుని యందు విశ్వాసం ఉంచేవాడు మరి యథార్థవర్తనుడుగా కనపడుతున్నాడు. నోవాహు గురించి కూడా దేవుడు యథార్థవర్తనుడు ఈ తరంలో ఇతనే అని చెప్పి నోవాహు గురించి చెప్పాడు. యోబు గురించి కూడా సాతాను ముందు ఇతను నీతిమంతుడు, యథార్థవంతుడు అని చెప్పగలిగాడు. మన గురించి కూడా దేవుడు యథార్థత, నీతిమంతులుగా ఉండాలని చెప్పాలని ఆశపడుతున్నాడు. ఈ విధంగా ఉన్నప్పుడు మన పిల్లలు వారి తరాలు ఆశీర్వదించబడతాయని దేవుని వాక్యంలో హెచ్చరించబడుతున్నాం తల్లిదండ్రులుగా. యథార్థవర్తనుడుగా ఉండడం వల్ల మరి మన కుటుంబానికి ఒక గౌరవం తెస్తాము. మన పిల్లలు ఆశీర్వదించబడతారు. వారి పిల్లల పిల్లల తరం కూడా దీవించబడుతుంది అన్నది ఇక్కడ వాక్యంలో తెలియపరచబడుతుంది. కుటుంబం కోసమై సమయం ఇవ్వలేక అందరినీ చక్కగా పలకరిస్తాము, అందరినీ ప్రేమ చూపిస్తాము, అందరి దగ్గర చాలా ఎక్కువ సమయం గడుపుతాం. కానీ కుటుంబంలో మరి ప్రేమలు పంచలేక, కుటుంబంలో యథార్థంగా ఉండలేక కుటుంబాల్లో ఆశీర్వాదం కోల్పోతున్నాం. దేవుడు ఈరోజు మరి ఒకసారి తల్లిదండ్రులుగా బాధ్యత కలిగి ఉండమని, పిల్లలు కూడా తల్లిదండ్రుల దగ్గర నుంచి దేవుడు వారికి అనుగ్రహించిన దీవెనలు సొంతం చేసుకోవాలి. కాబట్టి పిల్లలు కూడా తల్లిదండ్రులకి విధేయులుగా ఉండమని ఈరోజు వాక్యం ద్వారా మనం హెచ్చరించబడుతున్నాం. ఆ విధంగా దేవుని దీవెనలన్నీ మన తరతరములు సొంతం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన యేసయ్య, కుటుంబ వ్యవస్థను ఏర్పాటు చేసి మరి పిల్ల పిల్లల తరం కూడా ఆశీర్వదించాలని కోరుతున్నావు తండ్రి. మరి తల్లిదండ్రులుగా మేము యథార్థంగా ఉండి ఒక నీతివంతమైన జీవితం జీవించి మరి బిడ్డల తరాలకి ఒక ధన్యకరమైన జీవితం ఇవ్వడానికి మాకు సహాయం చేయండి. మా తరతరములు ప్రభా నీ యొక్క ఆశీర్వాదం పొంది నీ బిడ్డలుగా నీ కుటుంబాలుగా వర్ధిల్లటానికి మా అందరికీ సహాయం చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.